ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చేనేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి ఎస్ సవిత తెలిపారు. థాలసేమియా వ్యాధితో బాధపడుతున్న రోగులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. జాతీయ భద్రతా వారోత్సవాలను రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈరోజు విజయవాడలో ప్రారంభించారు. వార్తల వివరాలు. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ రోజు శాసనసభలో ఆయన మాట్లాడుతూ తమ ప్రభుత్వ హయాంలో తొలిసారి విద్యా, ఉద్యోగాల్లో మహిళలకు 33% రిజర్వేషన్లు కల్పించామన్నారు. ఆడబిడ్డ పుడితే 5,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ చేశామన్నారు. డీలిమిటేషన్ పూర్తయితే సుమారు 75 మంది మహిళలు అసెంబ్లీకి వస్తారని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఏ కార్యక్రమం ప్రవేశపెట్టినా అది ఒక సంక్షేమం కావచ్చు, ఒక అభివృద్ధి కావచ్చు, లేకపోతే ఒక ఎంపవర్మెంట్ కావచ్చు, ఏది చేసినా అందులో ప్రత్యేకంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని చేశాం. మహిళల్ని సాధికార చేయడంలో ముందుకు పోయాం. జెండర్ ఈక్విటీ ద్వారా ఆడవారికి సమాన హక్కులు కల్పించడం ద్వారా వారిని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు. అంతవరకు వారసత్వంగా మనం ఒక్కసారి చూస్తే ఆస్తిలో సమాన హక్కు లేదు.
థాలసేమియా వ్యాధితో బాధపడుతున్న రోగులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. థాలసేమియా రోగులకు అందుతున్న చికిత్స, ఆర్థిక సాయం వంటి అంశాలపై ఈరోజు శాసనసభలో బీజేపీ శాసనసభ్యుడు విష్ణుకుమార్ రాజు అడిగిన ప్రశ్నకు మంత్రి బదులిస్తూ, థాలసేమియా రోగులకు సంబంధించి అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ రక్త కేంద్రాల వద్ద అవసరమైన రక్తం యూనిట్లను ప్రభుత్వం ఉచితంగా అందజేస్తోందని చెప్పారు. గత ప్రభుత్వ కాలంలో జరిపిన రీసర్వేలో తలెత్తిన సమస్యలను దాదాపు 98% పైగా పరిష్కరించామని రాష్ట రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పేర్కొన్నారు. శాసనసభలో రీసర్వేలో తలెత్తిన సమస్యలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి ఈరోజు సమాధానమిస్తూ, ఒకే ఎల్పీఎంలో వేరువేరు భూ యజమానులు ఉండడంతో సమస్యలు ఉత్పన్నమయ్యాయని, భూ యజమానులు ఇబ్బంది లేకుండా తమ భూములను సబ్ డివిజన్ చేయించుకునేలా ప్రభుత్వం అవకాశం కల్పించిందన్నారు. ఇప్పటి వరకు సబ్ డివిజన్ కోసం 85,571 దరఖాస్తులు రాగా 69,142 దరఖాస్తులను పరిష్కరించామన్నారు. ప్రభుత్వం తీసుకున్న ప్రత్యేక చర్యల కారణంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతం రైతులు, భూ యజమానులు తమ భూములను రిజిస్టేషన్ చేయించుకుంటున్నారని మంత్రి వివరిస్తూ.
2,74,327 అర్జీలు మేము రిడ్రెస్ చేసి వారికి అందరి దగ్గర కూడా అంటే మేము సాటిస్ఫై అయ్యాము అని చెప్పి లెటర్ తీసుకునే దాకా కూడా మా క్షేత్రస్థాయిలో మా అధికారులు వెళ్ళి ఆ గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి పరిష్కరించారు అధ్యక్ష. చాలా పారదర్శకంగా చేయాలి, రైతులకు ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మేము ఏదైతే 21 లక్షల అకౌంట్స్ కొత్త పాస్బుక్ ఇస్తానో దాంట్లో కూడా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పూర్తి మ్యాప్ కూడా వచ్చే విధంగా బౌండరీస్ మొత్తం అంతా వచ్చే విధంగా పెట్టి QR code పెట్టి అధ్యక్ష, ఎక్కడైనా GPS system ఏదైనా రైతు ఆ QR code తీసుకుని డైరెక్ట్ గా అతని భూమికి వెళ్లే విధంగా కూడా దాన్ని కూడా ఇంటిగ్రేట్ చేసి ఇస్తా ఉన్నాం అధ్యక్ష.
జాతీయ భద్రతా వారోత్సవాలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈరోజు విజయవాడలో జెండా ఆవిష్కరించి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జాతీయ భద్రతా వారోత్సవాలను పురస్కరించుకుని కార్మికులతో పాటు సామాన్య ప్రజానీకానికి భద్రత పట్ల అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. 54వ జాతీయ భద్రతా వారోత్సవాలు safety and well being crucial for Viksit Bharat 2047 అనే నినాదంతో ప్రారంభించబడిందన్నారు. యాజమాన్యాలు, కార్మికులు, ప్రభుత్వ యంత్రాంగం అందరూ కలిసి జీరో యాక్సిడెంట్స్ అనే నినాదంతో ముందుకు వెళ్లాల్సిందిగా మంత్రి కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. చేనేత కార్మికులతో పాటు డ్వాక్రా సంఘాల్లో చేనేత వృత్తిలో ఉండే మహిళలకు నాణ్యమైన నూలును 15% సబ్సిడీతో ఇస్తున్నామని రాష్ట్ర చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. ఈ రోజు శాసన మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ నూలుపై సబ్సిడీతో పాటు 1 నుండి 10% రవాణా సబ్సిడీ కూడా అందజేస్తున్నామన్నారు. జూట్, కాయర్ నూలుపై 10%, పట్టు నూలుపై 1%, సాధారణ అమ్మకాలపై 2.5% రవాణా సబ్సిడీ ఇస్తున్నామని మంత్రి వెల్లడించారు. ఈ పథకం కింద చేనేత, డ్వాక్రా మహిళలతో పాటు సహకార సంఘాలు, సంయుక్త బాధ్యతా గ్రూపుల సభ్యులతో పాటు వ్యాపారులకు కూడా సబ్సిడీ అందజేస్తున్నామని మంత్రి సవిత తెలియజేస్తూ,
ఆప్కోలో కూడా చేనేతలకు శిక్షణా తరగతులు కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా కొత్త డిజైన్స్, లేటెస్ట్ ట్రెండ్ ప్రకారం వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి తయారు చేసిన వస్తువులు ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ట్రెండ్ తగ్గట్టుగా కూడా లేటెస్ట్ డిజైన్స్ కూడా ట్రైనింగ్ ఇస్తే నేతన్నలకు సహాయంగా ఉన్నాం. అదే విధంగా దగ్గరలో సెల్లర్స్ అండ్ బయర్స్ మీటింగ్ కూడా పెట్టి పెద్ద పెద్ద షాపుల్లో ఇక్కడ ఎప్పుడైతే ఇప్పుడు స్టాక్ ఉందో ఆ స్టాక్ ను కూడా కొనుగోలు చేయబోతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఎన్హెచ్డిసి ద్వారా సిల్క్ సబ్సిడీ కూడా ఇస్తున్నాం అధ్యక్ష. అదే విధంగా మరియు ఆప్కో షోరూములు కూడా కొత్త కూడా ఓపెన్ చేసాం. 10 క్లస్టర్లు కూడా మనం ఓపెన్ చేస్తున్నాం.
అధిక ఆదాయం సాధించేందుకు రైతులు పూల సాగుపై దృష్టి సారించాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి కోరారు.
ఈ రోజు భీమవరంలో ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూల సాగు, ఉద్యాన విలువ ఆధారిత ఉత్పత్తులపై అవగాహన సదస్సులో పూల ప్రదర్శనను తిలకించి వాటి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సింగపూర్, మలేషియా దేశాలతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని హైదరాబాద్, రాయలసీమ, కడియం పూల సాగుకు ప్రసిద్ధిగాంచడంతో పాటు అక్కడి రైతులు అధిక లాభాలను ఆర్జిస్తున్నారని అన్నారు. జిల్లాలో ఎక్కువ నీటి నిల్వలు ఉన్న ప్రాంతాలను గుర్తించి పూల్ మఖానా సాగుకు దృష్టి సారించాలన్నారు. పిల్లలు, కౌమార బాలికలు, గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులలో పోషకాహార లోపాన్ని ఎదుర్కోవడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని తిరుపతి జిల్లా వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అమలు చేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాలలో చిన్నారులకు పోషక ఆహారాల ద్వారా మధ్యాహ్న భోజనం అందజేస్తూ, అలాగే గర్భిణీలకు, బాలింతలకు రక్తహీనత లోపం లేకుండా పోషణ్ 2.0 పోషక విలువలు కలిగించే పౌష్టికాహారాన్ని నెలకొకసారి అందజేస్తున్నారు. మహిళా సాధికారతే ధ్యేయంగా ఇలాంటి మంచి పథకాలు ప్రవేశపెడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని లబ్ధిదారు నందిని మాట్లాడుతూ,
నేను ప్రస్తుతం 5 నెలల బాలింతని. నాకు ప్రతి నెల సంత మైదానం అంగన్వాడీ కేంద్రం నుంచి పోషణ్ 2.0 పథకం కింద అంగన్వాడీ టీచర్లు ప్రతి నెల పోషకాహారాలు అందజేస్తున్నారు. పోషకాహారాలు తినడం వల్ల నేను, నా బిడ్డ ఆరోగ్యంగా ఉన్నాము. ఇంత మంచి పథకాన్ని ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
వరి, చెరకు, మామిడి పంటతో పాటు లాభసాటి వాణిజ్య పంటల సాగువైపు రైతులు దృష్టి మరల్చాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమీత్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఈ రోజు జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో వ్యవసాయ, ఉద్యాన శాఖల సమన్వయంతో ఖరీఫ్ 2025 కార్యాచరణ ప్రణాళికపై కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ప్రకృతి వ్యవసాయం, పంట ఉత్పత్తుల స్టాల్ను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లాలో రైతులకు పంట మార్పిడి విధానం, బహుళ పంటల సాగు, మార్కెటింగ్ సౌకర్యం, నాణ్యమైన విత్తనాల సరఫరా, భూసారం, ప్రభుత్వ పథకాలు తదితర అంశాలపై అధికారులు శిక్షణా కార్యక్రమాలు నిర్వహించాలని, రైతుల నుండి సలహాలు, సూచనలు స్వీకరించాలని తెలియజేశారు. విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలను వెంటనే చెల్లించి రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును కాపాడాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ యువత పోరు పేరుతో భారీ నిరసన కార్యక్రమం చేపట్టింది. ఈ సందర్భంగా పార్టీ నేతలు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు విస్మరించి కేవలం వారి కార్యకర్తలు, నాయకుల కోసం ప్రచార ఆర్భాటాలు చేస్తున్నారని అన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో 9 నెలల కాలంలో వైఫల్యం చెందారని విమర్శించారు.
మెకట్రానిక్స్లో యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు జర్మనీ భాష నేర్పించి శిక్షణ ఇవ్వనున్నామని ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ది సంస్థ శ్రీకాకుళం జిల్లా అధికారి యు సాయికుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. టూ కామ్స్ సంస్థతో కలిసి ఆంధ్రప్రదేశ్ నైపుణ్యాభివృద్ది సంస్థ ఈ శిక్షణను నిర్వహిస్తోందని తెలియజేశారు. ఆసక్తిగల విద్యార్థులు naipunyam.ap.gov.in ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మహిళా సాధికారతకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. చేనేత కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి ఎస్ savitha తెలిపారు. థలసేమియా వ్యాధితో బాధపడుతున్న రోగులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. జాతీయ భద్రతా వారోత్సవాలను రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఈరోజు విజయవాడలో ప్రారంభించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.